ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. గోదా గోపికలు పదిహేనవ పాసురంలో పదవ గోపికను నిద్రలేపుతూ, ఓ లేత చిలుక వంటి మృదు మధుర మాటలు కలదానా, ఏమి ఆశ్చర్యము, ఇంకా నిద్రపోతున్నావా, లేచిరా అమ్మా అని పిలవగా లోపలున్నటువంటి గోపిక ఇదిగో వస్తున్నాను, అలా చివుక్కుమని ఉలిక్కి పడేట్టుగా గట్టిగా అరిచి పిలవకండి అని బదులివ్వగా గోదా గోపికలు చెప్తున్నారు, ఓ చిలుక, నీవు మాట్లాడటంలో చమత్కారం కలిగిన దానివి, నీ మాటల నేర్పరితనము సామర్థ్యము మాకు ముందే తెలుసు అని బదులివ్వగా ఆ గోపిక అంటుంది, నేను కాదు మీరే సమర్థులు అని. సరే, మీరు చెప్పినట్లే నేర్పరిగా ఉండనివ్వండి, రావలసిన వారందరూ వచ్చారా అని అడుగుతుంది. అప్పుడు గోదా గోపికలు అందరూ వచ్చి ఉన్నారు, నీవే వచ్చి లెక్క పెట్టి చూడు అని పిలవగా అప్పుడు లోపలున్నటువంటి గోపిక వచ్చి నేనేం చెయ్యాలి అని ప్రశ్నిస్తుంది. అప్పుడు గోదా గోపికలు చెప్తున్నారు, కువలయాపీడము అనే ఏనుగును కంసాది శత్రువులను సంహరించినటువంటి ఆ సర్వేశ్వరుణ్ణి కీర్తించడానికి రావమ్మా అంటూ గోదా గోపికలు ఈ గోపికను నిద్రలేపుతున్నారు. జై శ్రీమన్నారాయణ.